Koyyalagudem మండల వికలాంగుల హక్కుల జాతీయ వేదిక మండల కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా కన్వీనర్ కుందేటి జయరామరాజు పాల్గొని ప్రసంగించారు. కొయ్యలగూడెం మండల కన్వీనర్గా మౌనికా కుమారిని నియమించారు. ఈ వేదికగా వారి యొక్క కొన్ని డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మౌనికా కుమారి, చుక్కలబోయిన సత్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు.
పేరు కుందేటి జయరాజు, వికలాంగ హక్కుల జాతీయ వేదిక ఏలూరు జిల్లా కన్వీనర్ని. ఈరోజు కొయ్యలగూడెం వికలాంగ హక్కుల జాతీయ వేదిక సమావేశం, మండల శాఖ సమావేశం కొయ్యలగూడెం మండల గౌరవ అధ్యక్షులు శుక్లబోయిన రాంబాబు గారి అధ్యక్షతన సిఐటి ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో కమిటీ తీర్మానం చేసింది ఏంటంటే, రానున్నటువంటి ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి కూడా ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు కల్పించాలని అనుకుంటుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని కోరుతూ, మరియు ఆరు వేల పెన్షన్ అనేటటువంటి ముఖ్యమంత్రి గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు అంత్యోదయ కార్డులు అనేటువంటివి ఇచ్చి దివ్యాంగుల యొక్క జీవితాలు వెలుగులు నింపాలని చెప్పేసి అని కోరడం జరిగింది. మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క బ్యాక్లాగ్ పోస్టులను త్వరితగతిన భర్తీ చేయాలని కోరుతూ తీర్మానం చేయడం అనేటువంటి జరిగింది. నూతన మండల కన్వీనర్గా కుమారి గారిని ఏర్పాటు చేయడం జరిగింది. మౌనికా కుమారి గారిని కన్వీనర్ కింద గోపాలపురం మరియు కొయ్యలగూడెం మండలాలకి ఇన్ఛార్జీలుగా మరియు కన్వీనర్గా కూడా నియమించడం జరిగింది. రానున్నటువంటి కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో కూడా ఈ యొక్క ఎన్పిఆర్డి కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది.